హలో హాయ్ అండి. ఈరోజైతే మనం పెసర్ల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో
అయితే తెలుసుకుందామండి.
పెసర్లు అయితే చాలా ఎక్కువ ఐరన్,
చాలా బరువు తగ్గాలనుకున్న వారికి కూడా పెసర్లు చాలా మంచిగా ఉపయోగపడతాయండి.
చాలా ముఖ్యంగా
అదేవిధంగా మన బియ్యంలో కొన్ని పెసర్లను రోజు కొన్ని యాడ్ చేసుకోవడం వల్ల, తరచుగా వాడడం, తినడం వల్ల మన బరువు కూడా తగ్గుతారండి.
తినడం వల్ల చాలా
చాలా ఆకలిగా ఉన్న వాళ్ళు కూడా పెసర్లు తినడం వల్ల తగ్గి కంట్రోల్కి వస్తుంది.
వారికి ఆకలి పెసర్లను చేసుకోవడం వలన
ఆహారంలో భాగంగా డయాబెటీస్ తగ్గుతుంది, షుగర్ లెవెల్ కూడా తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది.
చెడు
చెడు కొలెస్ట్రాల్ తగ్గించడం వల్ల గుండె జబ్బులు రాకుండా కూడా ఉంటాయండి. పెసర్లు తినడం వల్ల రక్తపోటు అదుపులోకి వస్తుంది. ఫైబర్ అనేది పేగుల నుండి వ్యర్థ పదార్థాలను బయటికి పంపుతుంది. శరీరానికి కావాల్సిన ఆహారం పెసర్లు ఒకటిగా మనం చేసుకోవాలనండి. పెసర్లు తినడం వల్ల కావాల్సిన ప్రోటీన్లు మరియు పోషకాలు అందిస్తుంది. మలబద్ధకం మరియు డెంగ్యూ వంటి పదార్థాలను రక్షిస్తుంది. పెసర్లు మాత్రం మనము మన పూర్వీకుల నుండి చాలామంది వాడుతూ ఉంటారు. ఇవి శరీరానికి మెరుగు, చాలా చురుకుగా మెరుగుగా ఉంటుంది. ఇందులో శరీరానికి శక్తిని అందిస్తాయి. పెసర్లలో ABCE విటమిన్లు అధికంగా ఉంటాయి. పొటాషియం, మెగ్నీషియం, కాపర్, ఐరన్ చాలా అధికంగా ఉంటాయి. ఇవి తినటం వల్ల శరీరం కొవ్వు చాలా తగ్గుతుంది. అలాగే మనం వెయిట్ కూడా తగ్గుతాయి. ఐరన్ సమస్యతో ఉన్నవారు రెగ్యులర్గా పెసర్లను తీసుకోవచ్చండి. ఈ విధంగా పెసర్లు తినడం వల్ల మనకు రోజు చురుకుగా కూడా ఉంటుంది. అవి రోజు మార్నింగ్ లేవగానే కొంచెం బ్రేక్ఫాస్ట్లో పెసర్లను అలవాటు చేసుకుంటాం వల్ల మనం మంచి ప్రోటీన్ అయితే అందుతుందండి. మంచి ప్రోటీన్స్ పిల్లలకు ఎదుగుదలను, బ్రెయిన్ షార్ప్లో మంచి విధంగానైతే యూజ్ అవుతుందండి. ఈ విధంగా తరచుగా రోజు మొలకెత్తిన గింజలను ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇవ్వడం వల్ల మాత్రం వాళ్ళైతే చాలా షార్ప్గా ఉంటారండి. ఈ విధంగా ఇన్ని వ్యాధులతో బాధపడుతున్న వారైతే రోజు కొంచెం తరచుగా తీసుకుంటాం వల్ల వాళ్ళ హెల్త్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. రోజు కొంచెం మార్నింగ్ లేవగానే అవి మొలకెత్తిన గింజలు తినడం వల్ల కూడా వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. వాళ్ళ హెల్త్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వాళ్ళ ఆ విధంగా బరువు కూడా తగ్గించుకోవచ్చు. ఈ విధంగానే ఉంటుంది. Thank you అండి. Please subscribe.